Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. అందరికైతే ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. నిన్నైతే భోగి మంటలు ఇవన్నీ వేసుకొని పిండి వంటలు చేసుకొని అంతా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేను మీకు చెప్పాలన్నా కామెంట్ సెక్షన్ కూడా ఆపాను. ఎందుకంటే కామెంట్ సెక్షన్ ఆన్లో ఉంటే నేను ఎక్కువ టైం దానికి రిప్లై ఇవ్వడానికి నాకు కుదరట్లేదు అనమాట. మళ్ళీ రిప్లై ఇవ్వకుండా అలా వదిలేసినా అది నెగిటివ్ అవుతుంది నా మీద. చూడండి మేడం కామెంట్ పెట్టినా రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటారని చెప్పేసి నేను కామెంట్ సెక్షన్ ఆపాను. మీ కస్టమర్లు అయితే ఆల్రెడీ నా వాట్సాప్లో ఉంటారు కాబట్టి వాట్సాప్ చేయొచ్చు మీరు ఎలా పండగ సెలబ్రేట్ చేసుకున్నారనేది. ఇవాళ వీడియో ఏంటి, పండగ స్పెషల్ వీడియో అని అనుకుంటున్నారా? కొంతమంది బాగా వెయిట్ తగ్గుతారు, కొంతమంది బరువు తగ్గకపోవడానికి గల కారణాలు ఏంటి, కొంతమంది మాత్రమే బరువు తగ్గకపోవడానికి గల కారణాలు ఏంటి, దాని గురించి ఇవాళ వీడియో అనమాట. చాలామంది ఈ క్వశ్చన్ ఎవరు అడుగుతారు అంటే, నా దగ్గర వాడే వాళ్ళు మాత్రం నేను ప్రోగ్రామ్ నీట్గా డిజైన్ చేసి పెడతాను, నేను చెప్పిన ప్రోగ్రామ్ తీసుకుంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా తగ్గుతారు, అందులో డౌటే లేదు, ఖచ్చితంగా తగ్గుతారు. కొంతమంది మాత్రం తగ్గరు. వేరే వాళ్ళ కోచెస్ దగ్గర వాడే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళైతే చాలామంది ఫోన్స్ చేసి అడుగుతూ ఉంటారు, మేము సప్లిమెంట్స్ వాడుతున్నాం, 2 టైమ్స్ షేక్ వాడుతున్నాం, అయినా వెయిట్ తగ్గట్లేదు, అసలు స్టక్ అయిపోయాం మేడం అని అడుగుతూ ఉంటారు. వాళ్ళు చేసే తప్పులేంటి, ఎందువల్ల తగ్గరు, దీని గురించి కొంచెం డీటెయిల్గా చెప్తాను. ఇవాళ పండగ స్పెషల్ అనమాట ఈ వీడియో. ఎందుకంటే నేను కామెంట్ సెక్షన్ ఆపేశాను వాళ్ళు అడగడానికి. నేను ఫోన్స్ చేసిన వేరే నేను ప్రొడక్ట్ ఇచ్చినా నేను ఐడి ఇచ్చిన వాళ్ళకి మాత్రమే నేను డౌట్స్ క్లియర్ చేస్తాను తప్ప ఓన్లీ డౌట్స్ అంటే నేను క్లియర్ చేయనండి. మరి అంతే కదా, నా కస్టమర్స్ నేను ఎప్పుడు సర్వీస్ ఇవ్వాలి, మళ్ళీ పక్క వాళ్ళు కోచెస్ ఉన్నారు కదా, కోచెస్ లేకపోతే నా దగ్గర జాయిన్ అయితే ఇవ్వచ్చు, మరి వాళ్ళకి ఎప్పుడు సర్వీస్ ఇవ్వాలి? నేను వీళ్ళందరికీ ఇచ్చుకుంటూ పోతే నా కస్టమర్లు ఏమైపోవాలి, నా కోచ్లు ఏమైపోవాలి, నాకు 24 అవర్సే కదా ఉండేది, అలా అనమాట. అందుకని ఇవాళ ఎవరన్నా మన ఛానల్ అంటే ఇవాళ ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మీకు Herbalife nutrition సహాయంతో బరువు ఎలా తగ్గాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఇవాళ అయితే నేను చెప్పాలనుకున్న టాపిక్, కొంతమంది మాత్రం స్పీడ్గా బరువు తగ్గుతారు, కొంతమంది బరువు తగ్గకపోవడానికి గల కారణాలు ఏమిటి. ఫస్ట్ వచ్చేసి చాలామంది అండి ఇంట్లో వెయిట్ మిషన్ ఉంది కదా అని చెప్పేసి రోజుకి ఒకసారి వెయిట్ మిషన్ ఎక్కి చూసుకుంటారు. మనం నిన్న తిన్న ఫుడ్ మీద ఇవాళ వెయిట్ డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నిన్న కొంచెం సాల్టెడ్ ఫుడ్స్ అంటే కొంచెం షుగర్ యాడిడ్స్ కానీ కొంచెం సాల్ట్ ఎక్కువ ఉండేవి కానీ, లేదు ఒక్కొక్కసారి మనం వాటర్ కూడా కరెక్ట్గా తీసుకోము, వాటర్ కరెక్ట్గా తీసుకోకపోయినా సరే అలాంటప్పుడు కూడా మనం ఏమైందంటే వెయిట్ ఎక్కువ చూపిస్తాము. అసలు డైలీ వెయిట్ చూసుకోవడం అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయమే. బాగా డైట్ చేయని వాళ్ళకి, బాగా డైట్ చేసే వాళ్ళు పర్లేదు అనుకునే వాళ్ళు చూసుకోండి తప్ప, నా సజెషన్ అయితే మీరు డైట్ చేస్తున్నారంటే వీక్లీ వన్సే వెయిట్ చూసుకోండి. ఎందుకంటే వెయిట్ తగ్గినప్పుడు సంతోషంగానే ఉంటుంది, వెయిట్ పెరిగారనుకోండి డిప్రెషన్గా ఉంటుంది. ఆ డిప్రెషన్కి కూడా మీరు వెయిట్ తగ్గరు, తెలుసా ఆ విషయం మీకు. అందుకని డైలీ ఏం చూసుకోవద్దు, వీక్లీ వన్స్ చూసుకోండి.
అది కూడా వాటర్ తాగకుండా వాష్రూమ్కి వెళ్ళి రాగానే చక్కగా వీక్లీ వన్స్ కూడా ఒకే డ్రెస్ మెయింటైన్ చేయండి. 2 డ్రెస్సులు 3 డ్రెస్సులు అంటే డ్రెస్సును బట్టి వెయిట్ మారిపోయింది, నిన్న తిన్న ఫుడ్ని బట్టి వెయిట్ మారిపోయింది. మీరు వెయిట్ తగ్గితే పర్లా, పెరిగితే మాత్రం కొంచెం డిప్రెసింగ్గా ఫీల్ అవుతారు. కాబట్టి మీరు ఏం చేయాలి, చక్కగా వీక్లీ వన్స్ ఆ వారం ఏ డ్రెస్ వేసుకుంటున్నారు మళ్ళీ ఆ డ్రెస్ వేసుకొని వాష్రూమ్కి వెళ్ళి వచ్చాక వెయిట్ చెక్ చేసుకొని నోట్ చేసుకోండి. ఇది మీరు చేయాల్సిన ఫస్ట్ పని. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే, కొంతమంది ఏంటంటే ఈ కొంచెమే కదా ఈ కొంచెమే కదా అని చెప్పేసి మీల్కి మీల్కి గ్యాప్లో తింటూ ఉంటారు. మీల్కి మీల్కి గ్యాప్లో ఎక్కువ తినకూడదు అనమాట. ఇప్పుడు మీరు ఉదయాన్నే లేవగానే షేక్ తాగుతున్నారు, మధ్యాహ్నం భోజనం తింటున్నారు, సాయంత్రం షేక్ తాగుతున్నారు. కొంతమంది అయితే మధ్యలో స్నాక్స్ కూడా తింటారు. ఆ స్నాక్స్ తిన్నది కాక మధ్యలో ఏంటి, ఎవరైనా కనిపిస్తే ఎవరైనా ఆఫర్ చేస్తే ఒక బజ్జీ తింటాం, ఓ సమోసా తింటాం, ఇట్లా రకరకాల ఫుడ్లు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఏదో వాళ్ళు ఎవరన్నా ఆఫర్ చేశారు అంటే అది తినేస్తూ ఉంటారనమాట. అప్పుడు కూడా మీరు వెయిట్ తగ్గరు. బయట ఫుడ్స్ ఎంత డాల్డా, ఎంత అంటే ఎంత క్యాలరీస్ ఉంటాయి చెప్పండి. మీరు తినేది ఇది ఒక్కటే కదా అనుకుంటారు, కానీ ఆ ఒక్కటి తినటం వల్ల ఆ రోజు మీ ఆ 2 రోజులు 3 రోజుల నుంచి చేసిన డైట్ అంతా స్పాయిల్ అయిపోయింది. ఒక్కొక్కసారి అలాంటి ఫుడ్స్ తినడం, అలాంటి స్వీట్స్ తినడం వల్ల కూడా మీ వెయిట్ అనేది స్టక్ అయిపోయింది, అక్కడికి స్టబన్ అయిపోయింది. మళ్ళీ అది కదలాలంటే చాలా ప్రాసెస్ పట్టింది. ఇంకోటి వచ్చేసి మనం ఏం చేస్తామంటే ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. 15 రోజులు ఉదయం సాయంత్రం షేక్ తాగుతాం, మధ్యాహ్నం చక్కగా భోజనం చేస్తాము, అన్నీ తింటాము, అన్నీ తిని అన్నీ చేస్తాము. ఆ సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చింది అనమాట. అంటే ఏదన్నా టూర్ కానీ ఏదన్నా ఇంటికి కానీ ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ప్రోగ్రామ్ అంతా ఆపేస్తారు. ఇంకేం ప్రోగ్రామ్ అనేది చేయరు, మొత్తం ఆపేసి శుభ్రంగా మళ్ళీ యథావిధిగా ఆ 4 రోజులు 5 రోజులు తిని తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్ చేస్తారు. అలా చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ ప్రోగ్రామ్ స్టాప్ అయిపోయింది, కొంచెం వెయిట్ కూడా పెరుగుతారు. ఎందుకంటే అప్పుడే కదా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన కొత్తలోనే ఇలా చేస్తారనమాట. 10 రోజులు చేస్తారు బాగా, ఒక 4 కేజీలు 3 కేజీలు తగ్గుతారు. మళ్ళీ ఇలా ఊర్లకి వెళ్ళడము, ఫెస్టివల్స్ ఏయో ఒకటి వస్తే ఆపుతారు. అలా ఆపొద్దు. మీరు ఎలా చేయాలి, ఊర్లకి వెళ్ళినా క్యారీ చేయొచ్చు, ఆ ఫ్రెష్ ప్యాకెట్స్లో వేసుకొని మన ఫార్ములా వన్స్ అన్ని ప్యాకెట్స్లో వేసుకొని క్యారీ చేయొచ్చుగా చక్కగా. మీరు ఊర్లో వెళ్ళినా క్యారీ చేసుకొని షేకర్ కప్ క్యారీ చేసుకొని తాగండి. ఒక పూట మధ్యాహ్నం మీ ఫెస్టివల్ మీలేదో మీ చుట్టాల్లో మీకు పెట్టే మీలేంటియో అవన్నీ చక్కగా మధ్యాహ్నం తినండి. అస్సలు ఆపొద్దు ప్రోగ్రాన్ని. అంటే వేరే ఊరు వెళ్ళినా మన ప్రోగ్రామ్ చక్కగా వాడుకోవచ్చు. ఏమైంది, ప్యాకెట్స్ అన్నీ తీసుకెళ్ళొచ్చు, డబ్బాలన్నీ క్యారీ చేయాలని లేదు. జిప్ కవర్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఆ జిప్ కవర్స్లో తీసుకెళ్ళొచ్చు. కొంతమంది అస్సలు ఎక్సర్సైజ్ చేయరు అనమాట. ఫస్ట్లో స్టార్టింగ్లో కొంచెం తగ్గుతారు ఎక్సర్సైజ్ చేయకపోయినా సరే, ఎందుకంటే బాడీలో వాటర్ లెవెల్స్ అన్నీ దిగిపోతాయి, అప్పుడు తగ్గుతారు. తర్వాత తగ్గరు, ఎందుకంటే తర్వాత స్టబాన్ ఫ్యాట్ ఉంటుంది, గట్టి ఫ్యాట్ ఉంటుంది. ఆ గట్టి ఫ్యాట్ మీరు ఏం ఎక్సర్సైజ్ చేయకుండా ఏం వర్కౌట్ చేయకుండా ఎలా తగ్గుతుంది? తగ్గదు కదా.
కొంచెం వాకింగ్ అన్నా డైలీ 40 minutes walking అన్నా చేయాలి. లేకపోతే కొంతమందికి షటిల్ ఆడటం ఇష్టం, కొంతమందికి స్లిప్పింగ్ చేయడం ఇష్టం, కొంతమందికి గేమ్స్ ఆడటం ఇష్టం. ఏదో ఒక యాక్టివిటీ, డైలీ యాక్టివిటీ ఉండాలి. లేదు స్మార్ట్ వాచ్ ఒకటి పెట్టేసుకొని డైలీ ఒక 10,000 స్టెప్స్, ఇవాళ నేను 10,000 స్టెప్స్ కంప్లీట్ చేయాలి అని పెట్టుకోవాలి. అలా చేసుకున్నా సరే మీరు వెయిట్ తగ్గుతారు. లేదు అంటే మళ్ళీ అదే వెయిట్ ఉంటారు, కొంచెం వెయిట్ కూడా పెరుగుతారు. క్యాలరీ మేనేజ్మెంట్ మెయిన్. మన హెర్బల్ లైఫ్లో క్యాలరీ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది. ఇలాంటి చాలా విషయాలు ఉంటాయి. మీరు ఎక్కువ ఆలోచన పెట్టుకోవడం, నిద్ర తక్కువ పోవటం, వాటర్ సరిగ్గా తీసుకోకపోవటం, ఇలా చాలా రకాల మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట మీ Weight loss జర్నీ అనేది. వీటిల్లో ఏ తప్పు చేసినా మీరు వెయిట్ మళ్ళీ పెరుగుతారు, పుటానాయి కనిపిస్తారు, అలా కనిపిస్తారు అనమాట. కాబట్టి మీరు ఏం చేయాలి, ఇవన్నీ చూసుకోవాలి. మనం నిద్ర ఎన్ని గంటలు నిద్రపోతున్నాం, ఎంత వాటర్ తీసుకుంటున్నాం, ఎలా ఎక్సర్సైజ్ చేస్తున్నామా, ఏం ఫుడ్ తీసుకుంటున్నాం, ఇలా అన్నీ ఒక 5-6 రకాల విషయాల మీద మన వెయిట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అలా చూసుకొని చక్కగా మీ Weight loss జర్నీని కొనసాగించండి. మీకు నేను వెల్నెస్ కోచ్గా కావాలి, మా Herbalife nutrition సహాయంతో మీరు Weight loss అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మీకు కంపెనీ నుంచి ఫ్రీ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని చక్కగా వాడుకునే ఏర్పాటు నేను చేస్తానన్నమాట. మీ ఇంటికే ప్రొడక్ట్స్ వస్తాయి. నేను ఎక్కడ ఉన్నాను మళ్ళీ మీరు ఎక్కడ ఉన్నారని ఇబ్బంది పడక్కర్లేదు. డైలీ అవేర్నెస్ సెక్షన్స్, మీకు కావాల్సిన నాలెడ్జ్ ఏదైతే ఉందో అది జూమ్ క్లాసుల్లో మీకు వస్తుందన్నమాట. ఉదయం 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ వస్తాయి, 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ క్లాస్ వస్తుంది. ఈ రెండు క్లాసెస్ ఫ్రీగానే ఇస్తాం, మీకు ఇబ్బంది ఏమీ లేదు, ఫ్రీగానే వస్తాయి అన్నమాట నా వైపు నుంచి. అది నేను ఐడి ఇచ్చిన వాళ్ళకి, నేను ప్రొడక్ట్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే వస్తుంది, అందరికీ కాదు, అందరికీ ఇవ్వము. నో, అలా అది జరగదు అన్నమాట. నా డైట్ ప్లాన్స్ అయినా, నేను చెప్పేదైనా, నా పర్సనల్ డైట్ ప్లాన్ చెప్పాలన్నా ఇవన్నీ కూడా నేను ఐడి ఇచ్చే వాళ్ళకి, నేను నాకు డౌట్స్ కూడా ఓన్లీ డౌట్స్ కోసం మాత్రం అస్సలు ఫోన్ చేయొద్దు. మీకు ప్రొడక్ట్ కావాలి, నేనే వెల్నెస్ కోచ్గా కావాలనుకునే వాళ్ళు ఫోన్ చేయండి. ఆల్రెడీ ఐడి ఉన్న వాళ్ళు డౌట్స్ కోసం చేసే వాళ్ళు మాత్రం అస్సలు చేయొద్దు. మీకు ఐడి ఉంది, మీ కోచ్ని అడగండి డౌట్స్, నన్ను అడగొద్దు, మీ కోచ్ని అడగండి. వీడియోస్ చూసి నేర్చుకోండి. ఒకవేళ ఏమైనా మీకు తెలియదు నేను చెప్తాను కొన్ని కొన్ని వీడియోస్లో, వీడియోస్ చూసి నేర్చుకోండి చాలు. ఎందుకంటే నేను వీడియోలో ఏది సగం దాచిపెట్టుకొని సగం చెప్పట్లేదు, మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను కాబట్టి ఇబ్బంది లేదు. వీడియోస్ చూసి నేర్చుకోండి చక్కగా. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. మీకు Herbalife nutrition కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదే, నాకు కాల్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much.